అంతేగాని నీరసం రోగుల్లాగా బాగున్నారా, ఏమిటి సంగతి, నేను దీనుణ్ణి, పెద్దగా మాట్లాడను, ఇది కాదు దీనత్వం. ఎన్ని ఉన్నా, ఎందరు ఉన్నా, ఎలాంటి ఆధిక్యత ఉన్నా అవన్నీ దేవుని ముందు సున్నా అని ఎరిగి ఆయన సన్నిధికి పరిగెత్తుటయే దీనత్వం. ఆయన పాదాలను ఆశ్రయించుటయే దీనత్వం. ఆయనకు మొర్రపెట్టుటయే దీనత్వం. ఆఖరికి నీ అంతటా నువ్వు డీల్ చేసుకునే శక్తి నీకున్నా, నా ప్రభువా నా వల్ల కాదయ్యా, నీ సహాయం లేకపోతే నువ్వు నా పక్షాన ఉండయ్యా, నా తోడు రాయ్యా అని అడిగేది దీనత్వం. దీనికి నువ్వు అవసరం లేలే ప్రభా, నాకు బలం ఉందిలే ప్రభా, నేను డీల్ చేస్తా అనొద్దు. ప్రతి దానికి ఆయన ముందు దీన మనస్సు కలిగి నడుచుకో. అయిపోయింది. రాత్రి.